హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఈరోజు మార్నింగ్ టిఫిన్ అయితే ఇడ్లీ అండి. పొద్దున్నే మార్నింగ్ పిల్లల హడావుల్లో తీయట్లేదు. ఇంకా ఇదైతే వేడిగా రైస్ వార్చుకున్నాను, గెంజి కావాల్సినప్పుడల్లా వార్చుకుంటాను కదా. ఇదైతే అరటికాయ వేపుడు, గుంటూరు వాళ్ళ సాంబార్ పొడి వేసి ఇలా కలిపితే అరటికాయ వేపుడు ఇది ఒక రకమైన టేస్ట్ ఉంటుంది. ఇదైతే ఇంకా ఫ్రిడ్జ్లో సాంబార్ ఉంది. ఇంకా అరటికాయ వేపుడు ఈ పచ్చళ్ళతో తినేస్తామని సరిపెట్టేశాను. ఈ ఫ్రాకులు రెండు అయితే మా అబ్బాయి మా అమ్మాయి కోటి మా మనవరాలు కోటి అమ్మ కూతురు డ్రెస్సులని సేమ్ ఫ్రాకులు తీసుకొచ్చాడు. స్మూత్గా మళ్ళీ బాగున్నాయండి, కలర్ కూడా భలే బాగున్నాయి. పింకు లైట్ ఏమో స్కై బ్లూ కింద క్లాత్ బాగుంది, కలర్స్ బాగున్నాయి. దీపావళికి రేపు దసరా కూర వెళ్ళినప్పుడు ఇద్దామని తెప్పించుకున్నాను. ఇదైతే మా అబ్బాయి గారు మనవరాలకి రోజు డైలీ ఇంట్లో వేసుకోవడానికి మెత్తడి ఫ్రాకులు తీసుకొచ్చాడు. ఒకటైతే ఆ రోజునే వేసేసుకుంది పింక్ది, బ్లూది కొత్తది. ఇవి కూడా బాగుంది ఇంట్లో వేసుకోవడానికి మెత్తగా కాటన్ ఫ్రాకులు. ఇంకా మొన్న డీమార్ట్కి వెళ్ళాం మళ్ళీను. ఇంకా ఇంట్లో పౌడర్ లేవని యార్డ్లీది మా కోడలు ఇదేమో నాకు సంతూర్ది రెండు డబ్బాలు కొనుక్కున్నాం, పౌడర్ డబ్బాలు. ఇవైతే టేబుల్ దగ్గర భోజనం చేసిన తర్వాత తుడుచుకోవడానికి టవల్ పాడైపోయినాయి అని సింక్ దగ్గర టవల్ పెట్టుకోవడానికని కొన్నాము. పొడవుగాను ఉంది, ఫ్రీగా తుడుచుకోవడానికి కూడా బాగుంది, వాటర్ కూడా తడిలో ఆగుతుంది. డీమార్ట్లో బాగానే ఉన్నాయి. ఇవైతే మొన్న మా కోడలికి బర్త్డే అయినప్పుడు ఆఫీస్లో వాళ్ళు ఫ్రెండ్స్ గిఫ్ట్ ఇచ్చారు. టెంపుల్ జ్యువెలరీ అని వచ్చేమో యాంటిక్ వర్క్ వచ్చింది. పైన చిన్న బాతులా వచ్చి కింద లక్ష్మీదేవి, ఇంకా కింద ముత్యాలు వేలాడుతున్నాయి. ఇవైతే జోకాలు చెవులువి. ఇంకా బ్యాంగిల్స్ బాగానే ఉన్నాయి పెట్టుకుంటేను. ఇవైతే బ్యాంగిల్స్ లక్ష్మీదేవి ఉండి స్టోన్ వర్క్ వచ్చింది. మధ్య మధ్యలో లక్ష్మీదేవి ఒక్కో స్టోను యాంటిక్ వర్క్ తోటి బాగానే ఉన్నాయి. స్టాఫ్ ఉంటారు కదా, వాళ్ళు తలకు 200 300 వేసుకుని మొత్తానికి 3500 ఎంతో పడిందంట. మొత్తానికి అందరూ కలిపి ఇచ్చారు, బాగున్నాయి మొత్తానికి. ఇంకా ఆ తర్వాత అయితే ఈ గజరాజును చూద్దాం రండి.